హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. రోజు ఒకే రకమైన టిఫిన్ తిని బోర్ కొట్టినప్పుడు ఒకే రోజు 4 రకాల టిఫిన్ చేసుకుంటే ఎలా ఉంటుంది? అదేనండి, ఒకే రకమైన బ్యాటర్తో 4 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియోలో ఒకే రకమైన పిండితో 4 రకాల టిఫిన్స్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. 4 రకాల టిఫిన్లు ఒకే టేస్ట్తో మాత్రం ఉండేవి, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్తో ఉంటాయి. ఇలా అల్లం చట్నీ, అలా పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఒక్కరోజు పిండి ఇలా చేసుకొని పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని 4 రోజుల వరకు ఒక్కొక్క టిఫిన్ చేసుకోవచ్చు. చూసారా, ఈ బ్యాటర్ నేను ఆల్రెడీ రేషన్ బియ్యంతో ఇడ్లీ అనే వీడియోలో పోస్ట్ చేశాను. ఏం లేదు, ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల బియ్యము, అలాగే ఒక 2-3 స్పూన్ల దాకా అటుకులని ఒక 6 గంటల పాటు నానబెట్టుకొని రుబ్బుకొని నైట్ అంతా పర్మెంట్ చేసుకుంటే పిండి అనేది రెడీ అవుతుంది. ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని హాయిగా వాడుకోవచ్చు. ముందుగా ఈ పిండితో ఊతప్పం అనేది వేసుకుందాం. దానికి ఇలా కూరగాయలు అవసరం. కొన్ని ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత క్యారెట్ను కూడా తురుముకొని తీసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండిలోకి కావాల్సినంత టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని దానిలోకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఆ వాటర్ని వేసుకోవాలి. ఊతప్పం అనేది కొద్దిగా మందంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి వాటర్ అనేది కొంచెమే వేసుకొని ఇలా బ్యాటర్ని దోశ బ్యాటర్ కంటే కొంచెం థిక్గా చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మన దోశలు వేసే ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత ఇలా ఊతప్పాన్ని వేసుకుందాం. ఇలా కొద్దిగా మందంగా బందోసలాగా వేసుకోవాలి. దానిపైన మనకి ఇష్టం ఉన్నటువంటి కూరగాయలు, నేనైతే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా కలుపుకొని తీసుకొని దానిపైన వేసుకుంటున్నాను. లేదంటే మీకు ఇష్టమైతే టమాటోని కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ కూరగాయలలో. ఇంత మందం వేసాం కదా, ఉడుకుతుందా అనే డౌట్ అక్కర్లేదు, ఎంచక్కా ఉడుకుతుంది. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే ఊతప్పాన్ని కాల్చుకోవాలి. అప్పుడే ఊతప్పం అనేది ఈజీగా కాలుతుంది. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది ఇలా ఊతప్పం చుట్టూ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన ఒక మూతను పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఊతప్పం అనేది చక్కగా ఉడుకుతుంది, అలాగే మంచిగా కాలుతుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, పైన పిండి అనేది లేకుండా మొత్తం ఉడికిపోతుంది. ఆ తర్వాత దీన్ని తిప్పుకొని ఒక 10 సెకండ్ల పాటు కాల్చుకున్నట్లయితే మన ఊతప్పం అనేది రెడీ అయిపోతుంది.
ఇలా ఊతప్పాన్ని వేసుకొని పక్కకు తీసుకుందాం. ఆ తర్వాత బ్యాటర్లో నుండి ఇంకా కొద్దిగా పిండిని ఒక గిన్నెలో వేసుకొని మనం పొంగనాలు అనేవి చేసుకుందాం. దీనిలోకి కొద్దిగా సాల్ట్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. కొంతమంది ఈ పొంగనాలు వేసుకోవడానికి ఫస్ట్ కూరగాయలను ఉడికించుకుంటారు పోపు వేసుకొని, అలా అయినా బాగుంటుంది. లేదా ఇలా పచ్చి వేసినా కూడా ఉడికిపోతాయి చక్క. ఇలా పొంగనాల పాత్రను తీసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టుకొని వేడైన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడవుతుంది. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని సగం వరకే వేసుకోవాలి. ఫుల్గా వేసుకుంటే స్ప్రెడ్ అవుతుంది పిండి అనేది చుట్టూతా. ఇలా వేసుకొని దీనిపైన ఒక మూతను పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ పొంగనాలు అనేవి ఈజీగా ఇలా వచ్చేస్తాయి. కింద చూసారా ఎంత బాగా కాలిపోయాయో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఒక రకం టేస్ట్. ఇది పిండి అనేది పులిసిన తర్వాత చేసుకుంటే పొంగనాల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక 2 రోజుల పిండి అయితే బాగుంటుంది. ఇలా అన్ని పొంగనాలని తిప్పి వేసుకొని ఒక 10 సెకండ్ల పాటు కాల్చుకున్నామంటే మన ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పొంగనాలు అనేవి రెడీ అయిపోతాయి. ఆ తర్వాత మనం ఇదే పిండితో ఇడ్లీ అనేది వేసుకుందాం. ఇలా కొద్దిగా పిండిని గిన్నెలోకి తీసుకుందాం. ఆ తర్వాత సేమ్ దీంట్లోకి కూడా టేస్ట్కి తగ్గట్టుగా మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ని తీసుకొని దానికి ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే ఇడ్లీలు అనేవి అస్సలు రావు, గుర్తుపెట్టుకోండి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మన పిండిని ఈ ఇడ్లీ ప్లేట్లోకి వేసుకొని ఆవిరి పైన ఉడికించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అండ్ స్మూత్గా ఉండే ఇడ్లీలు అనేవి రెడీ అవుతుంది. ఇడ్లీలు మన రవ్వ ఇడ్లీల కంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత దోశ కోసం ఇదే పిండిని తీసుకుందాం. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని సేమ్ దానిలోకి కూడా కొద్దిగా సాల్ట్, అలాగే దీంట్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తాను నేను ఎప్పుడు దోశలు వేసుకున్నా కూడా. ఇలా ఆయిల్ వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని మొత్తం పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలి.
అప్పుడు దోశ బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. ఇలా దోశ బ్యాటర్ని రెడీ చేసుకున్న తర్వాత దోశ పేనంని స్టవ్ పైన పెట్టి వేడి చేసుకొని దోశ అనేది వేసుకుందాం. ఇలా దోశ వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇష్టం వచ్చిన దోశలు వేసుకోవచ్చు. ఉల్లి దోశ కానీ, లేదా ఎగ్ దోశ కానీ, లేదా ప్లెయిన్ దోశ కానీ, కారం దోశ కానీ ఇష్టం వచ్చిన దోశలు వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇలా దోశను వేసుకొని క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, లేదా మందంగా కావాలంటే మందంగా వేసుకొని కొద్దిగా ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదంటే మనం ముందుగా వేసిన ఆయిలే సరిపోతుంది. నేను వెజిటేబుల్స్ అనేవి ఉడకాలని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇలా కొద్దిగా కారాన్ని స్ప్రింకిల్ చేసుకొని దోశని ఇలా బాగా కాల్చుకున్నట్లయితే దోశ రెడీ అయిపోతుంది. చూసారా, ఒకే రకమైన పిండితో ఎన్ని రకాల టిఫిన్స్ చేసుకోవచ్చో. ఇంకా డీప్ ఫ్రైడ్ టిఫిన్స్ కూడా ఉంటాయి, అవి ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా ఇడ్లీ, ఊతప్పం, దోశ, అలాగే పొంగనాలు. ఎంత చక్కగా ఉందో కదా ప్లేట్, నిండుగా ఉంటుంది, కడుపు కూడా హాయిగా ఉంటుంది. డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ లేవు కదా. ఇలాగే మీరు కూడా ఒక్కరోజు చేసుకున్న పిండితో నాలుగు రోజులు టిఫిన్స్ చేసుకోవచ్చు ఈజీగా, ఒకే రకమైన బ్యాటర్తో. టెన్షన్ అవసరం లేదు. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.